రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండలం దోంతాన్పల్లి గ్రామానికి చెందిన బస్పల్లి పెద్ద నరసయ్య మరణంపై కుటుంబీకులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇతను పదకొండవ తేదీ రోజు అదృశ్యం కావడంతో అదే రోజు కుటుంబ సభ్యులు మోకిలా పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. అయితే అదృశ్యం అయిన మూడు రోజుల తర్వాత మృతుడు చెరువులో గుర్తుపట్టలేని విధంగా శవమై తేలాడు. అటుగా వెళ్తున్న కొందరు పోలీసులకు తెలుపగా శవాన్ని బయటకు తీసి చూడగా చనిపోయిన వ్యక్తి దోంతాన్పల్లి గ్రామానికి చెందిన నరసింహగా గుర్తించారు. అయితే నరసింహ చావుపై కుటుంబీకులు పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. మాలోతు రామచంద్ర అనే వ్యక్తి తన భర్తను బండిపైన తీసుకెళ్లి చంద్రశేఖర్ రెడ్డి, యాదమ్మ అవినాష్ రెడ్డి అనే వ్యక్తులు కలిసి చంపి చెరువులో పడేశారని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. బాసుపల్లి నరసింహ భార్య హేమలత చెప్పిన వివరాల ప్రకారం చనిపోయిన వ్యక్తి మాకు తరతరాలుగా వస్తున్న భూమిని అమ్మి పిల్లిగుండ్ల గ్రామంలో రెండు వేల ఒకటి సంవత్సరంలో రెండు పన్నెండు గుంటల భూమి సర్వే నెంబర్ పంతొమ్మిది నూట తొంభై ఏడు యాబ్లిక్ ఇరవై మూడులో జంగంపేట నారాయణ రెడ్డి నుంచి కొనుగోలు చేశాం. అయితే చదువురాని మమ్మల్ని చూసి పట్ట భూమి అని చెప్పి లావని పట్ట భూమిని మాకు వారు అమ్మినారు. మేము పూర్తి డబ్బులు ఇచ్చాకే ఈ విషయం మాకు తెలిసిందని కొనుగోలు చేసినప్పటి నుంచి కూడా ఇందులో పంట కూడా పండించుకున్నామన్నారు.
మా డాడీ పేరు నరసింహ, మా మా మమ్మీ పేరు హేమలత. మేము పిల్లిగుండ్లలో భూమి కొనుక్కున్నాం. భూమి కొనుక్కుంటే మేము కొన్ని రోజులు పంట కూడా పండించుకున్నాం. మేము పండించుకుంటే మధ్యలో మా తమ్ముడు చనిపోయినాడు. చనిపోతే ఏమైందంటే మా తమ్ముడు చనిపోయినాడని ఇక్కడనే బాధలు ఉన్నాం. బాధ ఉంటే వాళ్ళు వచ్చి ఏం చేసారు, దాంట్లో ఇల్లు కట్టుకొని అవి చేసేసారు. ఇల్లు కట్టుకొని అవి చేసారు. మా డాడీ పోయి అడిగితే మా డాడీని బెదిరించారు. ఇక ట్రాక్టర్ కూడా దున్ననీకి పోతుంటే బెదిరిస్తే ఇక మా డాడీ మళ్ళీ ఇంటికి వచ్చి మా అక్కతో ఇట్లా చెప్పిండు. ఇక ఇట్లా అంటారు బుజ్జి అని చెప్తే సరే మాట్లాడదామన్నా అని అన్నారు. ఇక అయితే మళ్ళీ తర్వాతకి ఇక పోనీస్తలేరు, ఇక భూమిలో పోనీస్తలేరు. మా డాడీని కూడా ఒకసారి కొట్టిర్రు కూడా, దానిలో కొడుతుర్రు, అది బెదిరిస్తుర్రు, ఇక మీది మీదకి వస్తుర్రు. ఇక మీరు దీంట్లోకి రావద్దురా లంచోడు కానీ అవి ఇవి అని బాగానే తిట్టిండు మా డాడీని. ఇక మా డాడీని తిట్టినాక అయితే ఇక ఆడ బియ్యం ఇస్తారు. బియ్యం కాడ మా మా డాడీ మా రామచంద్ర ఉన్నారు. అయితే నేను వాటర్కి పోతున్నా. వాటర్ మమ్మీ మమ్మీ చెప్పినుండే, మమ్మీ వాటర్ తీసుకురారా ఇంట్లో వాటర్ తల్లి వాటర్ లేవు తాగనీకి అన్నది. అయితే నేను బండి మా బావ బండి తీసుకొని పోతుంటే ఆడిద్దరు కలిసిర్రు. నువ్వు ఇక్కడ ఎందుకు వస్తావు మ్యారేజ్ పెట్టుకు వీళ్ళకి ఈ ఊర్లోనే తీసుకొని బెదిరించిండు. అంటే ఆయన చెప్పిండు ముంగట ఆయన ఆల్రెడీ, అది మీ కొడుకుని అక్కడ తోలి అని చెప్పిండు. నాకు డౌట్ వచ్చింది ఏమైనా అని. అయితే మా డాడీ అన్నాడు ఇట్లా అన్నాడు, ఎప్పుడు నీళ్ళు తెస్తే ఈ రోజు ఇట్లా ఎందుకు అంటున్నాను నేను అన్నా అనుకుని లోపట. అయితే ఇక ఇంటికి వచ్చి మమ్మీకి చెప్తే మమ్మీ కాల్ చేస్తే ఇక స్విచ్ ఆఫ్ అని వస్తుంది. ఇక ఇక లెవెన్త్ డేట్ రోజు పోయి కంప్లైంట్ ఇచ్చినాం. కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఏం రెస్పాన్స్ ఇస్తలేరు. ఇక ఒక్కరు కూడా ఇంటికి రాలేరు, అసలు ఏం అడుగుతలేరు. ఇక మళ్ళీ ఇక కొన్ని మూడు రోజులకి ఆడ చెరువులో దొరికిండు. చెరువులో దొరికితే ఇక అంటే చూసి చుట్టుపక్కల చూసి మా బాబాయ్లు కూడా ఫోన్ చేసిండు. ఫోన్ చేస్తే ఇట్లా మేము కూడా పోయి లెంకినాం. ఇక లెంకితే అట్లా దొరికిండు. ఇక.
రామచంద్ర గారి
రామచంద్రే.
ఎవరెంట పోయిండో మీరు కంప్లైంట్ కంప్లైంట్ ఏమని రాసి ఇచ్చారో చెప్పు.
రామచంద్ర ఎంబడి వెళ్ళిపోయింది. ఇక రామచంద్ర ఎంబడి వెళ్ళిపోతే ఈయన ఆయన బియ్యం కాడికి మళ్ళీ ఊర్లోకి వచ్చిర్రు. అంటే అంటే మ్యారేజ్పేట పోయారు, కళ్ళు తాగిరు, ఇద్దరు వచ్చిర్రు. మళ్ళీ కళ్ళు తాగిరు, ఏం తాగిరు నాకు తెలియదు. ఇక వచ్చేసిర్రు మళ్ళీ. నేను మళ్ళీ ఇక్కడ ఇక ఇంటికాడ డబ్బు పెట్టేసి అక్కడిక్కడ తిరుగుతున్నా. నేను మళ్ళీ కనిపిస్తారు నా కళ్ళల్లో. మళ్ళీ ఏం తిరుగుతున్నా ఇంటికి అని మళ్ళీ బెదిరించారు. ఎందుకు బెదిరించారు నాకు అర్థం కాలేదు. చక్కగా అట్లనే పోతుంటే మేము సీసీ కెమెరాలో చెక్ చేసినాం ఎక్కడ పోయినా. అయితే అంత లైన్గా అట్లనే పోతుండే. ఇక చెరువు కట్ట మీద పోయిండు, దిగిర్రు. మళ్ళీ ఆయన ఒకసారి మా డాడీ నాడు కూర్చోబెట్టిండు, ఏం చేసిండు కొద్దిసేపు ఆడ కూర్చోమన్నట్టుండు. ఇక కూర్చోమంటే ఇక ఆయన ఇంటికి పోయిండు. ఎయిట్ ఎయిట్ ఎయిట్కి పోతే ఇక కళ్ళు సీసా పట్టుకొని వాళ్ళ ఇంటికి పోతుండు. ఇక అట్లనే అంటే ఆయన కూడా తాగిండు, చదువు కూడా అట్లనే వాళ్ళ ఇంటికి పోతుండు. వాళ్ళ ఇంటి కెమెరాలో చూసినాం. ఇంటికాడ ఇంటి కెమెరాలో చూస్తే మళ్ళీ తిరిగి వచ్చిండు, ఎట్లా వచ్చిండో తెలియదు. ఆడ ఎంతమందిరో మాకు కూడా తెలియదు అసలు. ఆయన ఒక్క ఆయన చంపినా ఎంతమంది చంపినా మాకు కూడా అర్థమవుతలేదు ఇక. కానీ ఆడ మ్యారేజ్ అయితే మూడు పెట్టెలు తీసుకుపోయారంట కళ్ళు. మూడు పెట్టెలు తీసుకుపోతే మళ్ళీ వచ్చేటప్పుడు ఏం కనబడుతుంది సీసీ కెమెరాలో, అలా మూట కూడా అనిపిస్తలే పక్కన. వాళ్ళు ఎక్కడైనా కనబడకుండా తీసుకుపోయారు అర్థమవుతలేదు, ఎక్కడైనా తీసుకుపోయారో అర్థమవుతలేదు. ఇక వాళ్ళే చంపిరు. ఇక రామచంద్ర ఆ భూమోడు ఇద్దరు ఏదో కలుసుకొని ఏదో ఒక ప్లాన్ చేసి ఇద్దరు వాళ్ళే చంపిరు సార్, పక్క వాళ్ళే చంపిరు.
ఏదేమైనా సరే ఇద్దరి మీద
న్యాయం జరుగుతుంది వాళ్ళు మాకు అంతే.
ఏది ఏమైనా సార్ మా ఉన్నొక్కనికి ఉన్నొక్కనికి న్యాయం జరిపించండి.
అసలు ఏం న్యాయం చేయలేరు, అంతా న్యాయం చేస్తారు.
పోలీస్ అన్నప్పుడు ఇంటికి వచ్చి కనీసం వానికి ఇంట్రాగేషన్ చేయాలి.
స్నానం చేసి తింటుంటే బండి దిగి ఉరికొస్తుండే. ఇప్పుడు భూమి కేసుల సంధి ఈయనదేమో లంబడానికి చెప్పిండు, లంబడాడు పోయేమో భూమికి చెప్పి వాడి కలిసి నా కొడుకుని మోసం చేసి చంపేసిండ్రు వాళ్ళే. నన్ను ఏ కోటికి తీసుకుపోయినా నేను చెప్పేస్తా.
మా అన్న వచ్చి నాకు చెప్పుకొని ఏడ్చిండు సార్. మా అన్న నాతో చెప్పుకొని ఏడ్చిండు, బుజ్జి ట్రాక్టర్ వేపిస్తే వాళ్ళు నన్ను కొడతామంటున్నారు, బుజ్జి చంపుతామంటున్నారు, ఏం చేయాలని నన్ను అడిగిండు సార్.
భూమి
పొద్దుగాల నుంచి జరిగింది చెప్తుంది.
ఇప్పుడు చెప్పు, నీ పేరేం పేరు?
నా భర్త పేరు నా పేరు యమలత. నా భర్త పేరు నరసింహ. దొంతన్పల్లి.
నువ్వు మాట్లాడుతున్నావు మాట్లాడుతున్నా.
పిల్లిగుండ్లు చంద్రశేఖర్ రెడ్డి.
అవతారం పెద్ద మనిషి అవతారం చూడండి. ఉన్న ఒక పిల్లగాడు.
చనిపోయిన వ్యక్తి స్వయాన మా చిన్ననాన్న కొడుకు. అయితే ఇతను పదకొండు తారీఖు నాడు మిస్ కావడం జరిగింది. ఆ రోజునే మిస్సింగ్ కేసు కూడా, మిస్సింగ్ కంప్లైంట్ కూడా ఇచ్చారు మా వాళ్ళందరూ. పోలీసు వాళ్ళు కూడా ఆ రోజు నెక్స్ట్ రోజు కూడా దేవులాడలేదు. అయితే ఆ రోజు ట్వంటీ ఫోర్ అవర్స్ ఎలక్షన్ డే కావడం వల్ల అందరు బిజీలో ఉండే. మూడు రోజుల తర్వాత మేము చెరువు దిక్కు ఇట్లా చెప్పులు బట్టలు కనిపించినాయి అని చూస్తే మా అన్న మా అన్నాడ విగత జీవిగా చెరువులో తేలి ఉన్నాడు. దాదాపు అరవై కిలోలు ఉన్న వ్యక్తి ఒక నూట ఇరవై నూట ముప్పై కిలోలంత వేట అయిపోయాడు. నగ్న దిగంబరిగా పడి అక్కడనే చనిపోయాడు. దీనికన్నా ముందు మా అన్న ఆయన సొంత మా కాకకు మన మా నాయనల మా వాటకు భూమి అమ్ముకొని పిల్లిగుండ్ల అనే గ్రామంలో రెండు ఎకరాల పన్నెండు గుంటల భూమి మా కాక మా అన్న వీళ్ళందరూ కొనుక్కున్నారు. మా కాకకు ఒక్కడే కొడుకు. అయితే ఆ భూమి ఇరవై సంవత్సరాలుగా వాళ్ళే సాగు చేసుకొని అందులో వరి పంట పలు రకాల పంటలు పండించి జీవనం సాగించారు. అయితే ఈ జంగంపేట నారాయణ కొడుకులు జంగంపేట చంద్ర చంద్రశేఖర్ రెడ్డి, జంగంపేట అవినాష్ రెడ్డి, అలా జంగంపేట యాదమ్మ వాళ్ళ కుటుంబం కలిసి మేము ఈ భూమి మేము అమ్మలేము, మా మామను అడుక్కోండి అని వాళ్ళు తిరిగి మళ్ళీ కబ్జాలకు రావడం జరిగింది. కబ్జాలకు వచ్చేసి కొంతమంది అండర్ దండలతోటి ఆర్థికంగా ఉన్న వాళ్ళ అండర్ దండలతోటి కలిపి కొంతమంది వాళ్ళకు ఇండ్లు కట్టించేసారు. మొన్న పలుసార్లు ట్రాక్టర్ తీసుకుపోయి దున్నడానికి వెళ్ళినా వాళ్ళు గేటు దాటనిచ్చి రాలేదు. నీ భూమి ఈడ లేదు, ఎవరికి చెప్తావు చెప్పుకో, ఏం పీక్తో పీకో అని మనల్ని గల్లబట్టి దుబ్బేయడము, రెండు మూడు సార్లు కొట్టడం కూడా జరిగింది. దానికి అదే నిదర్శనం ఏంటంటే మొన్న నాలుగు నెలల క్రితము డీజీపీకి ఏసీపీకి వీళ్ళందరికీ ఫిర్యాదు చేయడం జరిగింది. నా సొంత భూములో కొంతమంది అమ్మి మళ్ళీ నా భూమిలోకి వచ్చి కబ్జా చేసిరు సార్, నాకు న్యాయం చేయండి అని పలుసార్లు వాళ్ళను అభ్యర్థించడం జరిగింది. కానీ అతనికి ఎలాంటి న్యాయం జరగలేదు. అలాంటి ఇప్పుడు వాళ్ళ మీద మా అన్న కూడా ఎస్సీ ఎస్టీ అప్ర అప్రాసిటీస్ కేసు పెట్టిండు, వాళ్ళు కూడా ఈయన మీద కేసు పెట్టిండు. చాలామంది ఈ కేసులో ఇన్వాల్వ్ అయ్యి మా అన్న భూమి మా అన్నకు రాకుండా చాలామంది అడ్డుకుంటున్నారు. ఇంకొకటి మేడ్చల్కు సంబంధించిన ఒక సిఐ, అతని పేరు నరసింహారెడ్డి, అతను ఈ చంద్రశేఖర్ రెడ్డి, అవినాష్ రెడ్డి, యాదమ్మ వీళ్ళకు సుపారిగా పాతలోతు రామచందర్ అనే వ్యక్తి ఉండి మనతో పాటు కొన్ని రెండు మూడు సంవత్సరాలు స్నేహం చేసి ఇక్కడ ఉన్న విషయాలన్నీ గూఢాచారిగా అక్కడ చేరవేసి మనతో పాటు ఆ ల్యాండ్కి సంబంధించిన కేసులో కూడా ఢిల్లీ ఎస్టీ ఎస్సీ ఎస్సీ కమిషన్లో కూడా ఒక కీలకమైన పేపర్ తేవడంలో కూడా అతను కూడా ఉన్నాడు. ఇక్కడ విషయాలు అన్నీ చెప్పి కేసు కూడా ఇంకా ఐదారు నెలల్లో తేలుతుందన్న సమయంలోనే వాళ్ళ దగ్గర సుపారీ తీసుకొని వీళ్ళందరూ కలిసి మనను వందకు వెయ్యి శాతం వీళ్ళే చంపేసిర్రు. మేము ఎక్కడైనా చెప్పడానికి రెడీగా ఉన్నాం.
ఎక్కడ చెప్తాము, ఏడ చెప్పమంటే చెప్తాము.